ప్రధానమంత్రి మనసులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati వాసులు ఆసక్తిగా తిలకించారు. నగరంలో 30 శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. కాగా బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా నాయకులు విగ్రహాల కళ్యాణి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు చెంగల్రాయలు, రామకృష్ణ, సుభద్రమ్మ, వెంకటరత్నం తదితరులు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించిన వారిలో ఉన్నారు.
ముఖ్యంగా ఈరోజు యువతకు ఎన్సిసి దినోత్సవం సందర్భంగా ఎన్సిసి అంటే యువతకు చాలా ప్రాముఖ్యము. ఎన్సిసి క్యాడెట్గా కూడా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్క యువత ఎన్సిసిలో భాగస్వామ్యం కావాలని చదివేటప్పుడు అసలు 2014లో యువత ఎన్సిసిలో చేరిన దానికి ఇప్పటికి 10 సంవత్సరాల్లో రెట్టింపుగా ఎన్సిసిలో చేరుతున్నారు. ఈ ఎన్సిసి వల్ల ఎక్కడన్నా దేశంలో విపత్కర పరిస్థితులు జరిగినప్పుడు ఈ ఎన్సిసి క్యాడెట్లను దాంట్లో భాగస్వామ్యం చేసి సహాయ చర్యలు చేపడుతున్నారు. ఈ ఎన్సిసి క్యాడెట్లు యువత కాలేజీల్లో కాలేజీ యాజమాన్యం ఎక్కువగా ఎన్సిసి పట్ల అవగాహన కల్పించి యువతను దాంట్లో చేర్పించి మన దేశ అభివృద్ధికి యువకులు చాలా ముఖ్యము. ఈ నెక్స్ట్ జనవరి 12 కూడా స్వామి వివేకానంద జయంతిని యువజన దినోత్సవంగా జరుపుకొని మన Viksit Bharat young dialogue programme కూడా పెట్టి ఈ మన దేశంలో కోట్లాది మంది యువకుల డైలాగ్ను సేకరించి దాంట్లో 2000 మందిని సెలెక్ట్ చేసి ఈ మన నరేంద్ర మోడీ గారు వాళ్ళతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఈ ముఖ్యంగా యువత మన దేశానికి ముఖ్యము అని మన నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఆయన చెప్పిన సూచనలు తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్కరూ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చివరి వాదం వీక్షించాలని కోరుకుంటూ నమస్కారం.